అందరికీ నమస్కారం. నా పేరు కడారి నాగరాజు యాదవ్. మాది యాదాద్రి భువనగిరి జిల్లా అడగూరు మండలం మానాయికుంట గ్రామం, తుంగతుర్తి నియోజకవర్గం. ఎమ్మెల్యే గారు Mandula Samuel, M P Bhuvanagiri M P Chamala Kiran Kumar Reddy. Present నేను కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడిని. నేను రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చినాను. రెండు వేల తొమ్మిదిలో నుంచి నేను పోరాడుతూనే ఉన్న యువతని ముందుకు తీసుకురావాలని, గ్రామ పంచాయతీ అభివృద్ధి చేయాలని రెండుసార్లు వార్డు నెంబర్ చేసి కనీసం ఒక్క ఓటుతో ఓడిపోయినా. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో నన్ను కావాలని గెలిస్తే, వార్డు నెంబర్ గెలిస్తే నాగరాజు క్రేజ్ పెరుగుతుందని కావాలని ఒక్క ఓటుతోని ఇక్కడున్న మాజీ సర్పంచ్ గారు కావాలని ఓడిపించారు. అయినా కూడా లోను కాకుండా నా మీద నాకు నమ్మకం పెంచుకొని చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లో మెదులుతుంటూ ఆపది సాపది ఆదుకుంటూ ఏమన్నా అవసరం పడితే వాళ్ళ దగ్గర పోయి పని చేయడం కానీ, ఏమన్నా అవసరం ఉందని తెలుసుకోవడం, వాళ్ళకి అప్పటికప్పటికి పరిష్కారం చేయడం, అలాంటి కార్యక్రమం చేసుకుంటూ ఈరోజు నన్ను గు కాంగ్రెస్ పార్టీలో చేరాను. నేను సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడులోనే తుక్కుగూడ మీటింగ్ రోజు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో మన ఇప్పుడు మంత్రి అయిన వెంకరెడ్డి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను, మా గురువు గారైన మందుల సామేల్ గారు పార్టీలో చేరాం. ఆ తర్వాతకి ఎన్నికలు రావడంతో సామేల్ గారికి టికెట్ వచ్చింది. తుంగతుర్తి నియోజకవర్గం నుంచి వెళ్ళి వచ్చినా కానీ యాభై రెండు వేల మెజార్టీతో గెలిపించుకున్నాం. మా గ్రామంలో టీఆర్ఎస్ కొద్దిగా ఆధిక్యం ఉండేది. దాన్ని అన్వయించి దాన్ని తక్కువ చేస్తూ నలభై వేల ఓట్ల మెజార్టీ మా నాయకుడిలో తీసుకొచ్చాం. ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షుడు వీరయ్య ఆధ్వర్యంలో కానీ, నేను కానీ, మా మిత్రులు సీను, కడారి సీను, మెడమైన సీను, తరాల శ్రీశైలం, ఇప్పుడు డైరెక్టర్ ఇక్కడ కడారి శ్రీశైలం, మార్కెట్ డైరెక్టర్ కడారి యాదయ్య, బోడ యాదగిరి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఓట్లలో నలభై ఓట్లు తీసుకొస్తే ఎంపీ ఓట్లకు వచ్చేసరికి నూట అరవై మెజార్టీ ఇచ్చినాం మేము మా నాయకుడి నుంచి వెళ్ళి. చాలా చురుగ్గా పనిచేస్తున్నాం. కానీ ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డుపడుతూ టీఆర్ఎస్ వాళ్ళు మీరు చేసింది ఏంటయ్యా? శ్మశాన వాటికలు ఏట్లో కట్టారు వరదల్లో. మీరు చేసింది ఏముంది? శ్మశాన వాటికలు ఉసుక ఎత్తుకపోవడం మీరు చేసిన పని. మా ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు ఇసుక ట్రక్కు కూడా పోనీనన్నారు. మీరు నామినేషన్ చేసినా కూడా ఉసుక పోనిచ్చారు. మీరు గుండాయిజం రాజా చేసిరు మీరు చాలా. గాదర్ మాజీ మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ గారు ఉసుక దొంగతనం చేసేది. ఉసుకే ఉసుకే ఊరికొక్కరిద్దరిని పెట్టుకొని ఆడిందో అని సంగతి చూడనేది.
అని సంగతి చూడనేది. మేము ఒక్కరోజు కూడా ఆ పార్టీలో ఉండి కూడా మేము ఒక్కరోజు కూడా అప్పుడు మాజీ ఎమ్మెల్యేని కలలేకపోయినాం. ఇక్కడున్న లోకల్ నాయకులు ఈడు పోతే ఈయనకి యువకులు అండ ఉంది నాకు. ఇక్కడ నన్ను ఈ స్థాయిలో నేను ఉన్నానంటే ఈ రోజు మీ టీవీతో మాట్లాడుతున్నట్టు కూడా నాకు యువకులు అండ అండగా ఉంది. నన్ను ఈ స్థాయి తీసుకొచ్చిందే యువకులు. మా గ్రామ పంచాయతీలో మా యువకులు చాలా కృషి చేశారు నాకు. వాళ్ళకు కూడా నేను మేలు చేసిన. ఏ ఒక్క చిన్న అబ్బాయి కూడా అన్యాయం చేయలే నేను. ఏ ఒక్క చిన్న అబ్బాయి కూడా అన్యాయం చేయకుండా ఈరోజు ఉన్నాం. మీరేందా మీ పాలనలో ఈయన దానికే కేసుడు, ఆయనకి ఈయనకే కేసుడు. టీఆర్ఎస్ హయాంలో రోజుకొక నెలకొక పంచాయతీ ఇదే చేసేది. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మల్లుస్వామి ఆధ్వర్యంలో కానీ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఒక్క పంచాయతీ లేదు మా గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి. అంత ముందుకు రోజుకొక పంచాయతీ చేసేది, అడ్డఊరికే పోయేది, అడ్డఊరు పోయి కాళ్ళ తిరుగుడు, ఏమి ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అనేది. మీరేం చేసారు? ఈరోజు జీరో బ్యాలెన్స్ కరెంటు బిల్లు ఉచిత గృహం. ఈ మా నాయకుట్లో నూట ఎనభై డీడీలు ఉంటే నూట ముప్పై డీడీలు జీరో బ్యాలెన్స్ వస్తుంది. ఇలా ఒక ఇరవై మచ్చుకు కొంచెం రుణమాఫీ అయ్యింది, చాలా మందికి అయింది రుణమాఫీ. అయిన వాళ్ళు కూడా ముందుకు వచ్చి చెప్పాలి. పెద్ద ఆసాలకు కాలేదా? ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న వాళ్ళకు రుణమాఫీ కాలే. ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న వాళ్ళకు రుణమాఫీ అవసరం అనాలకు? పేదోడు అంటే ఎంత? నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నాడు పేదోడు, నాలుగైదు ఎకరాలు ఉన్నాడు పేదోడు, ఇరవై ఎకరాలు ఉన్నాడు పెద్ద ఆసామా? నాకు నాలుగు ఎకరాలు ఉంది, నాకు రుణమాఫీ అయింది. మా నాయకుడిలో చాలా మందికి అయింది రుణమాఫీ. ఆ లిస్టు నాకు కొంచెం టైం ఇస్తే లిస్టు కూడా ఇస్తా. గ్యాసు ఐదు వందల గ్యాస్ కూడా వస్తుంది చాలామందికి, ఐదు వందల గ్యాస్ కూడా వస్తుంది. కొన్ని రైతు బంధువు వస్తుందా మనకు ఎక్కువ వేస్తాడు ముఖ్యమంత్రి, కొంచెం టైం తీసుకోవాలి కదా. అప్పుడు మీ గవర్నమెంట్లో గుట్టలకు రాళ్ళకి వేసారు, గుట్టలకు రాళ్ళకు కాకుండా సర్వే చేస్తారు, కొంచెం టైం పడుతుంది, వేస్తాడు, కొంచెం ఓపిక పట్టండి. ఎక్కువ కావాలన్నప్పుడు కొంచెం టైం తీసుకోవాలి కదా, టైం తీసుకొని వేస్తారు. ఈ డిసెంబర్లో వేస్తున్నారు. మేము కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం, చెప్తాం. ఎమ్మెల్యే గారు చాలా చక్కగా పనిచేస్తారు, మందుల సామేల్ గారు చాలా చక్కగా పనిచేస్తారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నన్ను ఎదగకుండా నన్ను ఎదగకుండా చేశారు. అక్కడున్న టీఆర్ఎస్ మాజీ సర్పంచ్ కానీ అధ్యక్షుడు నా మిత్రుడే, నా మిత్రుడైనా కూడా మీ నాగరాజు సామీలు మనిషి, నాగరాజు ఎమ్మెల్యే దగ్గరికే పోయిన చేయలేదు. నా ఎమ్మడి తిరిగిన అబ్బాయి, నా ఎమ్మడి తిరిగిన నా ఫ్రెండ్కు దళిత బంధు వస్తే దళిత బంధు కూడా నాగరాజు సామీలు మనిషి అని నా ఎమ్మడి తిరుగుతున్న దళిత బంధు కూడా పెట్టలేనా? దళిత బంధు కూడా నా ఎమ్మడి తిరిగిన వాళ్ళు పెట్టినలే మీరు. ఖబర్దారు, ఊకునేది లేదు. మేము ఈరోజు చాలా చక్కగా పనిచేస్తున్నాం, మాకు సపోర్ట్ చేయండి. అది కాకపోతే ఇంకోటి అభివృద్ధి అడగండి, చేస్తాం. ఎమ్మెల్యే గారు ఒక్కొక్క ప్రోగ్రాం ఒక్కొక్క ఊరికి ఇప్పటికీ నాలుగైదు సార్లు తిరిగిండు. మీరు పదిహేను గాదరి కిషోర్ ఎన్ని ఊరు తిరిగిండా, ఎన్నిసార్లు తిరిగిండా? ఏడ ఉసుకుంది, ఏడ ఉసుకుంది, ఏడ భూమి ఉంది అని కబ్జా చేసి మొదలుపెట్టిండు కిషోర్. కిషోర్ ఇక్కడ మార్కెట్ మా మాజీ చైర్మన్ మహేందర్ మహేందర్ నాథ్ ఆయన కూడా కబ్జా చేసిండు ఇక్కడ పాటిమట్ల ఎక్స్ రోడ్ దగ్గర.
అలా అరాచకాలు చాలా పెరిగిపోయినాయి. కానీ ప్రజలు అందుకనే మార్పు కోరుకోరు. మార్పు కోరుకున్నప్పుడు మీకు ఇంకా కూడా గుణం మారలేదు. ప్రజలే దానికి బుద్ధి చెప్తారు. మానాయకుంట గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గ్యాస్ కానీ రైతు రుణమాఫీ కానీ చాలామందికి వచ్చిన ఒక ఇద్దరు ఐదుగురు రాలేదు. వాళ్ళకు కూడా అవుతాడు ఉంటుంది. రెండు లక్షల లోపు అన్నాడు, రెండు లక్షల లోపు చేస్తాడు. ఇప్పుడు ఇప్పటి వరకు లక్ష ఎనభై ఐదు వేలు ఉన్న వరకు అయింది, కానీ ఇంకా కూడా అవుతాయి. రాబోయేది మీరు కలలు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇంకా మేము రాబోయేది మా మేము అని కలలు కంటారు. ప్రజలు చిత్కరిస్తారు మిమ్మల్ని. దగ్గర కానిస్తారు. మీరు కావాలని మందిని ఎగ ఎగమేసి పైసలిచ్చి డబ్బులు ఇచ్చి ఇది చేయి అది చేయి అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ మన దగ్గర పరిశ్రమలు పడితే మనోళ్ళకి యువత యువతకు పని దొరుకుతుంది, ఉప ఉపాధి హామీ దొరుకుతుంది. మన దగ్గర ఉన్న వాళ్ళు లేబర్ లేబర్ లేబర్కి పని దొరుకుతుంది, నిరుద్యోగులకు వృద్ధి దొరుకుతుంది పౌన్సలు పెడితే. అలా కేటీఆర్ మొన్న కొడంగల్లో జరిగితే ఖబర్దార్ కేటీఆర్, నువ్వేమనుకుంటున్నావేమో మా రేవంత్ రెడ్డి గారిని మా ఎమ్మెల్యే గారిని ఏమనన్నా ఊరుకునే ముచ్చటలేదు. మీరు పరిశ్రమలు తెస్తారంటే మీరు దానికి అడ్డం పడుతున్నారు. భూసేకరణ చేసుకోవద్దా? మీరు మల్లన్న సాగర్ పెట్టినప్పుడు భూసేకరణ చేయలేరా? అప్పుడు మా కాంగ్రెస్ నాయకులు చేయాలంటే చేయపోయారా? అయినా కూడా మీరు ఫోన్లు చేసి ఈయన దానికి ఎగేసి చెప్తున్నారు. మా రేవంత్ రెడ్డి గారిని ఏమనంటే ఊరికనే ముచ్చటలేదు. ఖబర్దార్ కేటీఆర్, నువ్వు ఏమనుకుంటున్నావేమో ఇలా ఒక్కొక్కరు వెలుగులోకి వస్తుంది. నువ్వు ఫోన్ మాట నువ్వు అరెస్ట్ అయ్యేది కూడా దగ్గరలో ఉంది. నువ్వేమనుకుంటున్నావేమో మా రేవంత్ రెడ్డి గారిని నువ్వు నువ్వు ఇంచు కూడా ఏం చేయలేవు. ఖబర్దార్ గాదరి కిషోర్, నువ్వేమనుకుంటున్నావో, నువ్వు ఉసుకెత్తుకపోయినావు కానీ మళ్ళీ ఇక్కడ ఊపిస్తలేవు. ఇక్కడ రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఒక్క రోడ్డు కూడా పోయలే, ఒక్క రోడ్ అంటే రోడ్డు పోయలే. ఇప్పుడు మందుల సామేల్ గారు మాకు ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు Gurazala to Gurazala to Ramaram double road sanction అయింది. పనులు చక్క చక్కగా చాలా టెక్క టెక్క నడుస్తున్నాయి. కళ్ళ గద్దులు కట్టుకున్నావా? ఎక్కడ పడినావు నువ్వు? ఎక్కడ ఫామ్ హౌస్లో పడినావు కిషోర్? గాదరి కిషోర్, నువ్వు రెండు సార్లు గెలిచినా కూడా వెయ్యి రెండు వేలతో గెలిచినావు. నువ్వు అభివృద్ధి ఎలా చేసినావా? ఉసుకెత్తడానికే నువ్వు ప్లాన్ చేసినావు తప్ప ఏం లేదు. నువ్వు డైరెక్ట్ నువ్వు ఉద్యమం నుంచి వచ్చినావు అంటున్నావు. ఉద్యమం చేసినావు కరెక్టే, ఉద్యమం చేసినావు కానీ నీకు రాజకీయం గురించి ఏం తెలియదు. నువ్వు ఉసుక లాభాల కోసమే ఇక్కడ తుంగతుర్తికి వచ్చినావు. ఇక్కడ ఉద్యమం చేసింది తుంగతుర్తి గడ్డలో మందుల సామేలు గారు. ఇక్కడ ఉద్యమం చేసినట్టు మందుల సామేలు గారు నువ్వు దొంగతనంగా టికెట్ తెచ్చుకొని ఇక్కడ గెలిచి ఉసుక ఉసుకెత్తుకపోయినావు, మమ్మల్ని లాజ్ చేసిపోయినావు. నువ్వు అభివృద్ధి ఏం చేసినావా? ఇక్కడ ఇక్కడ లక్ష గ్రామం ఉంటుంది, అక్కడ బోర్లకు బోర్లు పోతట్టు కూడా ఉసుకెత్తినావు. ఉసుక ఆపడానికి వస్తే దాడులు చేయించిన పోలీస్ స్టేషన్లో పెట్టినావు నువ్వు. మృ మూసి ప్రక్షాళన చేయాలి కంపల్సరీ. మూసి ప్రక్షాళన చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మాకు రెండు వేల నాలుగు ఐదు దాకా మాకు ఏటనే ఉండే నల్లాల బోట్రా.
ఏటనే ఉండే నల్లాల మోటార్. అప్పుడు మేము ఏట నీళ్ళే తాగేది, చెరువులు తీసుకొని తాగేది. అప్పుడు ఏదైనా పండుగ వస్తే ఊళ్ళో నీళ్ళు లేకపోతే బట్టలు వినుకునేది. ఇలా బట్టలు కాదు కదా, కాజే కడుక్కుంటానికి కూడా బర్రెలు కూడా తాగుతలేవు అన్న, గొర్రెలు కూడా తాగుతలేవు నీళ్ళు. ఇక్కడ మూసి ప్రక్షాళన చేస్తే అభివృద్ధి చెందుతుంది, మాకు పంటలు ఇంకా మంచిగా వంతాయి. మూసి ప్రక్షాళన చాలా అవసరం. అది మూసి ప్రక్షాళన చేయాలి. మూసి ప్రక్షాళన మీద ఇక్కడ మా మందుల సామేల్ గారు మీటింగ్ పెడితే గ్రాండ్ సక్సెస్ అయింది. మేము పదివేల మంది వస్తారు అనుకుంటే ఇరవై వేల మంది వచ్చారు. డ్రోన్ కెమెరాలు ఎగరేసినాం. ఇక్కడ ఉన్న నాయకులు ఖబర్దార్ గమనించాలి. మీరు మీరు ఏమనుకుంటారేమో కానీ ఈయనకానికి విశ్వోపి ఈయన అన్ని స్పెషల్ మీడియాలో పెట్టించుడు. స్పెషల్ మీడియా పెడతాడు కూడా అమ్మొక పార్టీ, అయ్యొక్క పార్టీ, ఆడొక్క పార్టీ. మా నాయకుడు వస్తాడు, మా నాయకుని దగ్గర కూడా వస్తాడు. మీ మీ సోషల్ మీడియా వాడు అట్లాంటి స్పెషల్ మీడియా పెడితే మేము ఊరుకుంటామా? దానికి తగ్గ చర్య ఉంటుంది. మేము లోకల్ నాయకులు ఎగేసుడు ముచ్చట కాదు. ఏదంటే అభివృద్ధి కావాలని మమ్మల్ని సహకరించండి, మేము చేస్తాం. ఏమన్నా ఆటుపోట్లు ఉంటే ఆదుకుంటాం. కులగణన చేస్తుంది. కులగణన కేటీఆర్ నువ్వు కులగణన నువ్వు నలభై శాతం బీసీలకు ఇవ్వాలంటున్నావు కదా, నువ్వేం చేసినావయ్యా? పది సంవత్సరాలు నువ్వేం చేసినావు? నువ్వు చేయొచ్చు కదా, నువ్వు నువ్వు చేయండి ఎలా రేవంత్ రెడ్డి గారు చేస్తారు. నువ్వు దానికి సపోర్ట్ చేయాలి కానీ దానికి నువ్వు నలభై రెండు శాతం ఇవ్వాలి, నువ్వు అది చేస్తా ఇది చేస్తా అంటున్నావు. నలభై రెండు శాతం నువ్వు చేయొచ్చు కదా పది సంవత్సరాలు, నువ్వు పది నెలలు అవుతుంది దిగి. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి చేసే సూచిస్తుండు, నువ్వు దాన్ని హర్షించేది పోయి నువ్వు విమర్శిస్తున్నావు. నువ్వు విమర్శించడానికి నీకు ఇది గ్రేట్ స్థాయి కాదు. కేసీఆర్ గారు సపరేట్ కూడా పది సంవత్సరాలు పని రా. నువ్వెంత ఉద్యమం ఉద్యమం చేసిన ఉద్యమం చేసిన మాకు కేసులు కొత్త ఏం కాదంటున్నావు. ఉద్యమ సమయం వేరు, అది వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఎదుర్కొని దమ్ముంటే ఉద్యమ సమయంలో అందరు సపోర్ట్ చేస్తావు, నువ్వు హీరో అయినావా? ఊరికనే అయినావా నువ్వు? ఉద్యమం చేసిన అందరు చేసిన ఉద్యమం నువ్వు చేసినావు, నేను చేసినా, నేను కూడా చేసిన మోత్కూరులే మందుల ఆధ్వర్యంలో నేను కూడా చేసిన ధర్నా రాసాగౌరవం నేను కూడా చేసిన. ఆ తర్వాత నువ్వు గుర్తింపు పొందినావు, కేసీఆర్ కొడుకు నువ్వు గుర్తింపు పొందినావు. నువ్వు కేసీఆర్ పేరు లేకుండా నువ్వు రా. నీ నీ చెల్లెని కూడా ఓడగొట్టిర్రు లిక్కర్ కేసులో, నీ చెల్లె కూడా కేసులో ఇరుక్కుంది కదా, నువ్వు కూడా త్వరలో ఇరుక్కుంటావు, నీ పని కూడా అవుతుంది. నువ్వు ఉద్యమం మీ ఉద్యమం చేసినావు, మాకు ఉద్యమం ఉంది, కేసులు కొత్త ఏం కాదంటున్నావు, కేసులు కొత్త కాదంటున్నావు కదా. ఉద్యమ సమయం వేరు, ఇప్పుడు సమయం వేరు. అప్పుడు ఉద్యమ సమయంలో అందరు సపోర్ట్ చేస్తే నువ్వు హీరో అయినావు. ఇప్పుడు ప్రజలు నిన్ను హర్షించే సత్యమే లేదు, నువ్వు ఊరుకునేది లేదు, నీ మీద ప్రజలు తిరగబడ్డరు. కాంగ్రెస్ గవర్నమెంట్కు అరవై నాలుగు సీట్లు ఇచ్చారా? ఒకటి సిపిఎం, సిపిఐ, ఒకటి సిపిఎం వాళ్ళు కూడా మాకు సపోర్ట్ ఇచ్చారు. హైడ్రా అందరు రావాలని, అన్ని జిల్లాలకు రావాలని కోరుకుంటారు అన్న. హైడ్రా హైడ్రా అనేది జిల్లాలకు కూడా రావాలని కోరుకుంటారు. కబ్జాలు చేస్తారు. ఈరోజు మనం ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్టయితే ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్టయితే వాన పడితే వరదకు వచ్చి కొన్ని ఇల్లులు కొట్టుకపోయినాయి. అలాంటిది హైదరాబాద్లో కూడా జరగవద్దు. ఇంతకుముందుకు ఒకసారి వచ్చి కూడా హైదరాబాద్ వానలు పడి అంత ఆగమాగమైంది. కబ్జాలు చేస్తుడు చెరువులు. ఈ కబ్జాలు అనేది ఉండొద్దు. ఎందుకు ఉండొ ఉండొద్దు అనేది హైడ్రా చేస్తే, హైడ్రా కొనుగోలు చేస్తే చెరువులు పెద్దగా అవుతాయి. చెరువులు పెద్దగా నీళ్ళ స్టోరేజ్ ఉంటుంది. గిత్త అవగాహన లేదు అన్న. నువ్వు మంత్రి చేసిన పది సంవత్సరాలు నువ్వు చేయని పని రేవంత్ రెడ్డి చేస్తుండే. ఇలా అక్రమంగా ఏం లేదంట, ముందుకు ఇంప్రెషన్ ఇస్తారు, అక్రమంగా మీ ఏం కూలగొడతలేరు, అక్రమం అనేది ఏం లేదు. రంగనాథ సార్ కూడా దానికి మంచి సపోర్ట్ ఇచ్చిండు. నిన్న బతుకమ్మ కుంటనా ఏమో, బతుకమ్మ కుంటలో కూడా నేను కట్టుకునే ఇళ్ళలో ఓలి కూలగొట్టను, చెరువును పునర్నిర్మాణం చేస్తాం, మంచిగా చేస్తామని చెప్పిండు. హామీ కూడా ఇచ్చిండు. రంగనాథ సార్ కూడా మంచిగా చేస్తుండు. హైడ్రా కొన్ని రాష్ట్రాలు కోరుకుంటున్నాయి, హైడ్రా కమిషనర్ రంగనాథ సార్ మా గ్రా మా కాడికి రావాలని కొన్ని రాష్ట్రాలే కోరుకుంటున్నాయి. కలెక్టర్పై దాడి చేస్తున్నావు, నీ గిదే నాయన సంస్కారం కేటీఆర్. నువ్వు ఫోన్లో మాట్లాడి పట్నం నరేందర్ రెడ్డి తరఫున ఆ సురేష్ అంటున్నాడు భూమే లేదట. సురేష్ అంటున్నా ఎగేసి నువ్వు డబ్బులు ఇచ్చి జనాలను తీసుకుపోయి నువ్వు ఎగేసి నువ్వు నువ్వు ఢిల్లీకి పోయినావు. ఢిల్లీకి ఏమిటి పోయినా? ఢిల్లీ నీకేం పని? లగచర్లు ఇక్కడ ఎగబెట్టినావు, నువ్వు ఢిల్లీకి పోయినావు, ఢిల్లీ నీకేం పనా? ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పరిశ్రమలు పెడతా అంటారు. పరిశ్రమలు పెడితే నిరు నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, పని దొరుకుతుంది, ఆడ మన యువత రోడ్డు రవాణా పెరుగుతుంది, ఒక ఊరు అనేది అభివృద్ధి చెందుతుంది అప్పుడు ఆ రాష్ట్ర ఆ నియోజకవర్గం. అందుకొరకు నిరుద్యోగులకు కూడా జాబ్ దొరుకుతుంది, మంచిగా ఉంటుంది. ఎందుకు వద్దంటున్నావు దాన్ని? మా మాజీ సర్పంచ్ బోడ సుభద్ర వెంకటయ్య గారు, సర్పంచ్ సుభద్ర గారిని మొత్తం చేసింది వెంకటయ్యనే. శ్మశాన వాటిక ఒక్కటి కూడా ఆయన ఒక్కటి అదొక్కటి తప్ప అడగట, అది కూడా ఏట్ల కట్టింది, దానికి రోడ్డు లేదు, ఏది లేదు, ఇంతవరకు దానికి శంకుస్థాపన లేదు, ఏం లేదు. వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మానాయకుంటలో కాంగ్రెస్ గెలవబోతుంది. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మా కాంగ్రెస్ మా కాంగ్రెస్ అభ్యర్థి సర్పంచ్ గెలిచినాక ఒక మూడు కిలోమీటర్లు బాట ఇబ్బంది ఉంది రైతులకు, జనాలకు దగ్గరలో ఉంటాం మేము. రెండుసార్లు వార్డు నెంబర్గా ఓడిపోయినా ఓడిపోయినా కూడా ఒక్క ఓటుతోనే ఓడిపోయినా నేను సర్పంచ్గా, ఉప సర్ వార్డు నెంబర్గా రెండు సార్లు ఓడిపోయినా. ఒక్క అవకాశం ఇవ్వాలని జనాలను కోరుకుంటా, ఇస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది, మా ఊరు వాళ్ళ మీద నాకు నమ్మకం ఉంది, పని చేస్తారని చాలా చక్కని అభిప్రాయం ఉంది మా ఊరు వాళ్ళకు నా మీద. పని చేస్తాడు, చురుగ్గా పని చేస్తాడు అనేది నా మీద నమ్మకం అనేది ఉన్నది. ఇంతవరకు నాకు పోలీస్ స్టేషన్ ఎట్లుంటుందో కూడా తెలియదు. నా మీద ఒక సేవా కార్యక్రమాలు రెండు వేల తొమ్మిది నుంచి స్టార్ట్ చేశాను నేను. నేను నా టెన్త్ అయిపోయింది రెండు వేల ఏడు ఎనిమిదిలో. ఆ తర్వాతకి ఎనిమిది రాజకీయంలో అప్పుడు ప్రజారాజ్యం పార్టీ ఉండే, ప్రజారాజ్యం పార్టీతోనే నేను ముందుకు వచ్చిన. ఈరోజు ఆ తర్వాతకి మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో ఉద్యమం చేసినాం. ఈరోజు మా గురువు గారైన మందుల సామేల్ గారు చాలా చక్కగా పనిచేస్తారు. మా ఊర్లో ఇప్పుడు ఈ బ్రిడ్జి పడి కొంచెం స్పీడ్ బ్రేకర్ లేక కొద్దిగా ఇబ్బంది అవుతుంది. స్పీడ్ బ్రేకర్లు పెట్టిస్తాం. సీసీ కెమెరాలు ఒకటి రెండు ఒకటి ఉన్నది, ఇంకొక మూడు సీసీ కెమెరాలు పెట్టిస్తాం. మాకు అవసరం, సీసీ కెమెరాలు అనేది అవసరం. గ్రామ గ్రామ పంచాయతీలో ఒక మూడు సీసీ కెమెరాలు పెట్టిస్తాం, చాలా అవసరం. అవి స్పీడ్ బ్రేకర్ లేక చాలా స్పీడ్ వెళ్ళిపోతున్నారు, రోడ్డు మంచిగా ఉంటారుకే. ఆ స్పీడ్ బ్రేకర్లు వేపియాలి, కంపల్సరీ వేయించే బాధ్యత నేను తీసుకుంటా. దాన్ని మా అధ్యక్షునితో మాట్లాడి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఎవరు గెలిచినా ఆ రమ్మటి ముందుగా ఉండి పని చేయిస్తూ, నేను కూడా కష్టపడుతూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఎవరికైనా అవకాశాలు ఏమైనా ఇబ్బంది ఉన్నా వాళ్ళ దగ్గర పోయి మాట్లాడి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి చేసుకుంటూ ముందుకెళ్తామని కోరుకుంటున్నాను. మీ మీడియా ద్వారా మా మానాయకుంట గ్రామ పంచాయతీ ఓటర్లందరికీ కాంగ్రెస్ అభ్యర్థి సర్పంచ్ ఎవరైనా కూడా గెలిపించి మీ మీడియా ద్వారా కోరుకుంటున్నాను. వచ్చేది గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మానాయకుంట కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే గెలిపించి మానాయకుంట ఓటర్ మహాశయులందరికీ గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ మీడియా ద్వారా తెలుపుతున్నాను.